పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గంలో వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ ఆదేశాల మేరకు తణుకు పట్టణంలో మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. వెంకటేశ్వర థియేటర్ నుండి మున్సిపల్ ఆఫీస్ దాకా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమం చేపట్టారు. ఈ ఉద్యమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ప్లే కార్డులు ప్రదర్శిస్తూ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ రద్దు చేయాలని నినాదాలతో ర్యాలీ చేపట్టి ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలోని వైసీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
మెడికల్ కాలేజీలు ప్రభుత్వమే నడపాలి, ప్రైవేటు పీపీపీ ఇవ్వకూడదని చెప్పి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకి మరి సిపిఐ, సిపిఎం అందరూ కూడా దీంట్లో పాల్గొని ప్రతి ఒక్కళ్ళు ప్రజలు కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ఈ మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ తరఫునే నడపాలి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురాని విధంగా ఈ ఆంధ్ర రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చిన ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. అటువంటి కాలేజీల్ని ఇవాళ ఈ చంద్రబాబు నాయుడు గారు 4 సార్లు ముఖ్యమంత్రి చేసినా, అంతకుముందు ఎన్టీ రామారావు గారు చేసినా, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు ఎవరు చేసినా కానీ ఇలాంటి మెడికల్ కాలేజీలు తేని గవర్నమెంట్ అయితే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చిన్న వయసులో తొలిసారిగా ముఖ్యమంత్రి అయి ఇన్ని మెడికల్ కాలేజీలు తెస్తే ఆల్రెడీ 5 మెడికల్ కాలేజీలు రెండో సంవత్సరం ఎంబీబీఎస్ కూడా స్టార్ట్ అయితే, ఏదైతే పులివెందుల్లో మెడికల్ కాలేజీ కంప్లీట్ అయిపోయి 150 సీట్లు కూడా మెడికల్ కాలేజీ.